హాయ్ ఫ్రెండ్స్, చేపల పచ్చడి ఎలా చేసుకోవాలంటే ముందుగా ఫ్రెష్గా కడిగిన చేప ముక్కలను తీసుకోవాలి. వాటికి పైన తోలు లేకుండా తీసుకోవాలి. నల్లగా ఉండే ఆ తోలునంతా తీసేసి ఫ్రెష్గా తీసుకోవాలి. ఎందుకంటే అది ఉంటే లోపల పైన ఖాళీ, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అందుకని అవి తీసేసి తీసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మరసం తీసుకోవాలి. అవన్నీ వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక 10-15 నిమిషాలు నానితే మంచిగా, 15 నిమిషాలు నానితే ముక్కలకు నిమ్మరసం, ఉప్పు, పసుపు అంతా పట్టుకుంటుంది. సో అందుకని మంచిగా కలిపి ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ముందుగా మూకుట్లో నూనె వేసుకోవాలి. అందులో ఈ కలిపిన నిమ్మరసం, ఉప్పు, పసుపు కలిపిన ఫిష్ ముక్కలను నూనెలో వేయించుకోవాలి. చేప ముక్కలు వేగడానికి కొంచెం చాలా టైం పడుతుంది. బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. వేయించినాక ముక్కలు ఇలా ఉంటాయి. అన్నీ చేప ముక్కలు వేగినాక అదే నూనెలో కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
కొంచెం నిమ్మరసం, ధనియాల పౌడర్, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి బాగా వేసుకోవద్దు, ఎందుకంటే చేదొస్తుంది బాగా వేసుకుంటే, అందుకని కొంచెం వేసుకోవాలి. వేయించిన చేప ముక్కలని ఇందులో నూనెలో వేసుకోవాలి. అంతే, చేపల పచ్చడి రెడీ.